నమస్కారం. నేను మీ శతక బుల్లిబాబు, కాంగ్రెస్ పార్టీ పాడేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిని. ఈరోజు ఈ మీడియా ముఖంగా రావడం ప్రధాన కారణం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నా యొక్క వ్యక్తిత్వాన్ని, నా యొక్క భావజాలాన్ని సమాజానికి తెలియాల్సిన బాధ్యత నా పైన ఉంది. అందుకని ఈరోజు ఈ మీడియా యొక్క సమావేశం పెట్టడం ముఖ్య కారణం అది. ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి రేపు పాడేరు జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి శర్మిలారెడ్డి గారు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి పాడేరు నియోజకవర్గంలో 5 మండలాలు ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి వెళ్తారని మీడియా ముఖంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ 2024 సంవత్సరంలో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మన గిరిజన ప్రాంతంలో చాలా భిన్నమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. అది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు చాలా సంతోషం మనకు కనిపిస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడున్నటువంటి టీడీపీ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వాళ్ళు గతం వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మన గిరిజన ప్రాంతంకు ఏం చేశారో ఇవన్నీ కూడా గిరిజన ప్రాంత యువకులుగా, మేధావులుగా, విద్యావంతులుగా అందరూ కూడా తెలుసుకునే అవసరం ఉంది. ప్రభుత్వ పథకాలు పేరు చెప్పి ఈరోజు ఓట్లు అడగడం కోసం కాదు, మన ఉనికిని, మన అస్తిత్వాన్ని, మన యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఓట్లు అడగడానికి ఈ రెండు పార్టీలకి ధైర్యం సరిపోదు. మరి ఎందుకు సరిపోదని మీరు అడగవచ్చు. గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మన అస్తిత్వం కోసం, ఈరోజు మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం పెట్టినటువంటి జీవో నంబర్ 3. ఆ జీవో నంబర్ 3 ముఖ్య ఉద్దేశం ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలలో 100కి 100% ప్రభుత్వ ఉద్యోగాలు ఈ స్థానిక గిరిజనులకి ఇవ్వాలన్నటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో జీవో నంబర్ 3ని తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు సుప్రీంకోర్టులో ఆ విషయంపై మేము ఖచ్చితంగా గిరిజన పక్షం ఉన్నాము, గిరిజన కోసం పోరాటం చేస్తున్నాము అని గొప్పలు చెప్పుకున్నటువంటి, నా ఎస్టీ నా బీసీ అని చెప్పుకున్నటువంటి పెద్దలు మరి ఈ ఎస్టీల కోసం ఆ జీవో నెంబర్ 3 కోసం ఏం చేశారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు అభ్యర్థులుగా ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను అడుగుతున్న ప్రశ్న, మరి నేను అడుగుతున్న ప్రశ్నకి టీడీపీ అభ్యర్థి అయినటువంటి గిడ్డీశ్వర్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మచ్చర్ల విశ్వేశ్వరరాజు గారు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. GO number 3.